హాయ్ అండి అందరికీ.
హాయ్ అండి, welcome back to our channel. మళ్ళీ ముందుకైతే వచ్చేసినాం మరొక ఫోటో. మొన్న అయితే పిల్లలతో పెట్టించినాం దోశ పోటీ. ఇలా ఆ రోజు టిఫిన్ కదా, ఈరోజు కూడా టిఫిన్తో అనమాట. ఏం టిఫిన్ అంటే
ఇడ్లీలు టిఫిన్, ఇడ్లీల టిఫిన్.
ఇడ్లీలు చేసి ఉంది. తర్వాత చట్నీ. కనిపిస్తుందా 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 కనిపిస్తుందా? చక్కగా ఇడ్లీ అనమాట. ఎన్ని బావా?
అయితే ఒక 5 అంతే, 5 పెట్టుకుంటాము. 5 5 ఇడ్లీలు తీసుకుని తింటాము. అయితే లాస్ట్ టైం పిల్లలతో చేపించినాము. మా శ్రద్ధ చక్కగా తినలేదు, ఆగం తొందర తొందర ఎక్కువ అయింది.
మొత్తం
మళ్ళీ ఇంకోటి
ఇంతకుముందు కాకరకాయ పోటీ,
కాకరకాయ పోటీలా, కాకరకాయ పోటీనా చారు పచ్చిపులుసు ఉల్లిగడ్డనట ఆటో వచ్చింది కానీ సౌండ్ వస్తుంది. రోడ్డుకి అయ్యేసరికి అంత ఆగమాగం ఉంటుంది.
సౌండ్ వస్తాయి.
ఊరవతల ఉంటే మంచిగా ఉంటుంది కానీ నైట్ పూట భయం అవుతుంది ఊరవతల ఉంటే,
అక్కడ భయం అవ్వాలి.
తక్కువ టెన్షన్ కాదు. మొన్న ఒకసారి చిన్న రౌతుకి రేకుల మీద రౌతు పడ్డది, గాలి వచ్చింది బాగా. నేను బయట ఉన్నా, నైట్ 10 అయింది ఆ టైంలో
12, 11:30
కావచ్చు, రైట్. ఆ టైంలో ఒక చిన్న రాయో ఏమో పడ్డదట, సౌండ్ వచ్చింది. కథం 2 గంటలు పడలే. ఇక నేను వచ్చినాక మీ జర ధైర్యం వచ్చింది, ఒకటి ఉన్నది అన్నట్టు.
బయటకు పోయిండు బావారు.
చిన్న సౌండ్ వస్తే భయపడేది, అంత టెన్షన్
నాకు డేలో ఎంత ధైర్యంగా ఉంటుందో నైట్లో అంత భయం అవుతుంది నాకు.
అంతే. అదే ఇప్పుడు ఏమొచ్చినా మాట్లాడుతున్నాం మనం అంటే
ఇడ్లీ ఇడ్లీ ఎక్కువ పెట్టుకుంటే అంత ఆగమవుతుంది.
అలా లేలే. లాస్ట్ టైంలో ఎవరు గెలిచిర్రు అంటే కామెంట్స్ పెట్టారు కదా, ఒక ఇద్దరు ఈమె గెలిచినారు, ఒక ఇద్దరు నన్ను గెలిచినారు అన్నారు. మరి దేనికో ఇద్దరికి పోటీ కరెక్ట్ వచ్చింది కాబట్టి చెప్పి ఆ ఇద్దరికి టాలీ, ఇద్దరికి మనం ఏం చేయాలంటే ఈక్వల్గా చేసేసినాం అన్నట్టు.
ఈక్వల్
ఇక అదైతే ఆ పోటీ. ఇక మళ్ళీ ఇప్పుడు చేసుకునేది ఇప్పటి నుంచి కరెక్ట్ చేయాలి. చేసేది ప్లేట్లు ఉన్న ప్రతి ఒక్కటి తినాలన్నట్టు. జనరల్గా ఇడ్స్ పెట్టేది ఏమున్నాయి అవి ఇడ్స్ పెట్టవచ్చు. కాకపోతే ముందుగా అనుకుంటే బెటర్ అన్నట్టు. ఏమి తినాలి, మొత్తం తినాలన్నా లేకపోతే ఈ మిరపకాయలు అవి ఇవి ఇడ్స్ పెట్టాలన్నా అనేది ముందుగా అనుకుని చేయాలి పని. లేకపోతే ఇగో ఇట్లా డౌట్స్ వస్తాయి. ఓకే, ఇప్పుడైతే క్లియర్.
క్లియర్. ఇడ్లీ
అదైతే ఇక లాస్ట్ టైం చేసింది అయితే సమానం.
సమానం. పట్టుకో. పెట్టు. 3 5.
ఇది.
5 5.
5 5.
చట్నీ ఒక గ్లాస్లో పోసుకొని కొలత ఒకటే గ్లాస్. ఎట్లా ఎట్లైనా తినొచ్చు తినేటోళ్ళుగా. ఇక నేను గెలుస్తాను, నువ్వు గెలుస్తావు, నాకు
మొన్న తగ్గ ఫైట్ ఉంది మేము ఇద్దరం.
డౌటే.
పోయినా ఎట్లా దీంతో లేకపోతే?
పోయి ఆగు, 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 ఆగు. ఇగో వద్దు, వద్దు, వద్దు. చేతి చేతి కనబడుతుంది. దీంతోనే వస్తుంది కానీ చెంచాతోని దీని నిండా నింపుతా.
చట్నీ సప్ప అయిందో ఎట్లయింది ఏమో తెలియదు. మరి చిన్నోడు తిన్నాడు, శ్రద్ధ తిన్నది, అందరిది.
ఇగో బరాబర్ వచ్చింది. దీని నిండా అది కనిపిస్తుందా? ఇట్లా కొనుక్కోపోతుంది. పోయిందా?
ఫస్ట్.
ఇంతగానమా చట్నీ ఎక్కువ అయింది అనిపిస్తుంది. సరే ఏదైతే కడుపులో పోయే నిండా పోసుకో. అతను పోయి ఇక ఇడ్లీల పోటీ, అంతకుముందు దోశల పోటీ, తిండి పోటీ, ఏదన్నా ఇడ్లీ తినుడు ప్యాక్. అదేంది మనం బయట తెచ్చినాయి కాదు, ఇవి ఇంట్లో చేసినాయి, హోటల్లో తీసుకొచ్చుకోవాలి.
నేనే చేసిన. చట్నీ బాగా అయింది డాడీ.
ఎక్కువైంది కదా. సరే చట్నీ కొంచెం మిగిలిపోయినా ఏం పర్లేదు, తినాలంటే అనుకుంటే ముందుగల్లా
ఒక స్పూన్తో తీసేద్దాం మామూలు, లేకపోతే మంచి ఒక స్పూన్ తీసేద్దాం. తీసేద్దామా? నన్ను నీ ఇష్టం.
తీసేస్తే వద్దు ఇంకా పోసుకున్నాక ఇంకెందుకు తీసేసి కొంచెం మిగిలితే ఒక ఇడ్లీ మనం మిగిలితే మిగిలిన చట్నీ మొత్తం అయిపోవాల్సిన అవసరం లేదు. మరి అంతే ఎక్కువ ఉన్నది కదా, తీసేయాలని అట్లనా?
మరి అట్లనే తీసేయాలి, పల్లెలు ఏముండదు.
అట్లా అయితే తీసేయాలి మరి కొంచెం.
వేసుకున్నా సార్ మళ్ళీ అంటే.
ఇక చేసుకున్నాడు వాళ్ళు చేయాలి. ఒకటే చెంచా అంతే. ఆగు, ఆగు, నా దాంట్లో మంచిది.
ఇవి నిండా అబ్బా హుషారు. ఏమో చూడాలి.
ఓకే స్టార్టా?
ఒకటి పొడుగులో పెడితే అయిపో, మాట్లాడదాం.
ఇదే చేయాలంట మరి. స్టార్ట్.
స్టార్ట్.
1 2 3.
రామం తినకు బావా, మెల్ల తిను.
ఆగు.
గుండెలు తట్టుకుంటా మళ్ళా అమ్మమ్మ తింటే. ఉప్పు సమయంగా. ఉప్పు ఐదు.
ఉప్పు మొత్తం ఉప్పు.
శ్రద్ధ చెప్పపోయి మళ్ళా అయిపోయినా. మళ్ళీ తిన అని చెప్పి మళ్ళీ దెబ్బ.
నేనేం చెప్పిన అనుమానం.
గుండెలు తడుతుంది. అసలు నాకేమో దెబ్బ జారది.
అబ్బా.
ఉప్పు అంటే ఉప్పే ఉందంట.
ఏం ఎప్పుడు కలుగుతా కారమే ఉంటుంది. కోసు వేసి కోసు వేసి కాకుండా. గట్ట కాదే, కుందరు తర్వాత మెల్లమెల్ల తినాలి. అట్ట తినద్దు, మళ్ళీ ఆమవుతుంది.
అవును.
ఏమో.
మెల్ల తినాలి, ఆమం మెల్ల తిను.
మళ్ళీ అసలు ఇప్పుడు ఎగ్జామ్ పోయేది. దగ్గు వస్తుంది, ఆగు.
టెట్ ఎగ్జామ్ ఉంది. 2 గంటల ఎగ్జామ్.
అందుకే ఆమె మళ్ళీ అన్నం పెడతారు.
10:30 అవుతుంది, పోవడానికి 2 గంటలు పడుతుంది దాదాపు. 60 కిలోమీటర్లు పోవాలి. ఈ ఉప్పు నాకు కాదు, తక్కువ ఉప్పు లేదు.
నోట్లో నోట్లో అయిపోలేదు, నోట్లో అయిపోలేదు. నోట్లో కరివేపాకు.
ఏ ఆకలేదు, అంత అయిపోయింది. అంటే నేను ఎట్లా ఉంటుంది అయితే ఉప్పు ఎక్కువనే తింటుంది కాబట్టి ఉప్పు ఎక్కువ వేసుకున్నట్టుంది. నాకు ఎక్కువ ఉంటే అసలు ఇది ఇంత బలమింటి తిన్నా అంటే ఉప్పు. సరే, ఓ పని అయిపోయింది, తిన్నా అయితే అయిపోయింది. ఎగ్జామ్ పోవాలి, 2 గంటలకు ఎగ్జామ్ ఉన్నది, 10:30 అవుతుంది ఇప్పుడు టైము. ఇంకో గంట తర్వాత వెళ్తే నుంచి. అందుకని చెప్పి ఇది తిని కొంచెం అన్నం తినేసి పోతా ఇక.
ఇప్పుడు మనేనా?
గెలిచిందా? నీకు ఎట్లా అనిపిస్తుంది? ఆ?
బావనే.
నువ్వు నేనంటావు మళ్ళా ఆకుల కాడికి నేను తిన్నా నేను.
నేను కూడా తిన్నా.
ఆ, చేసుకోండి. ఇది ఈరోజు పోటీ అన్నమాట.
చిన్న పోటీ.
తినండి ఆగమాగం.
అంతే, ఎక్కువ పెట్టుకోలే, ఎక్కువ పెట్టుకుంటా అమ్మమ్మ చెప్పి ఓన్లీ 5 పెట్టుకున్నాం. Okay friends.
ఉప్పు తక్కువ ఉంటే ఇంకా తొందర తినను నేను ఇంకా. అప్పుడే అయిపో ఒక్కొక్క ఇడ్లీ పోవు మొత్తం.
నోట్లో పడుతుంది అసలు అది?
పడుతుంది.
ఇదిగో నాకైతే సాంబిట్ పెట్టుకుంటే జారుతుంది లేదు అసలు. నీకు ఎట్లా జారుతుంది?
గుడ్ల పోటీలు పెట్టుకోవాలి నెక్స్ట్ టైం ఉడకబెట్టి, అప్పుడు ఉంటుంది ఇక అది లెక్క. ఓకే అండి,
ఓకే.
అయిపోయింది ఇడ్లీ పోటీ. గెలిచింది నేనే. నాకు 100 రూపాయలు వస్తాయి.
Next time.
పోయినసారి రాలేదు, ఈసారి రావాలి. ఓకే.
దీంతో 4 పోటీలు కదా, 2 పోటీలు ఫస్ట్ నేను గెలిచిన, 200 నాకు ఇచ్చిండు బాబా. మొన్న పోటీలో ఈక్వల్ అయిపోయినాం, ఈ పోటీలో బాగా గెలిచిండు. నేను ఒక 100 రూపీస్ ఇవ్వాలి. ఇప్పుడు 4 అయింది, 4 3. నెక్స్ట్ టైం నేనే గెలుస్తా ఖచ్చితంగా ఎగ్లో, నిజంగా.
చూద్దాం.
ఓకే ఫ్రెండ్స్, బాయ్. చెప్పు. పోతున్నా మనం పోవాలంటే టెన్షన్.
అవును.
అట్లా.
ఓకే, బాయ్ అందరికీ. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం ఇక.
అట్లా. మళ్ళీ నెక్స్ట్ ఎగ్ అయితే ఎగ్ బాయిల్ చేసుకొని కారం చల్లుకొని తినాలి.
ఎగ్ బజ్జీలు పెట్టుకోవాలి.
ఏ ఎగ్ బజ్జీ జారై.
గసంటి పెట్టుకోవాలి మరి. సరే చూద్దాం.
సరే, ఎగ్ బజ్జీలన్నా లేదంటే ఎగ్ బాయిల్ చేసిన రెండు లేదన్నా అవుతుంది. బాయ్ ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఇట్లే చూస్తుండండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, ఎట్లా కామెంట్ చేయండి.
నాకైతే ఉప్పు అనిపించింది, నాకైతే ఉప్పు అనిపించింది.